మనం ఎవరికి చెప్పుకోవాలి మనుషులకు చెప్పుకుంటాం కొంతమంది ఆదరిస్తారేమో ఓదారుస్తారేమో ధైర్యపరుస్తారేమోనని కుటుంబీకులతో పంచుకుంటాం ఎవరితో ఒక చెల్లెలతో కావచ్చు అక్కతో కావచ్చు అన్నదమ్ములతో కావచ్చు తల్లిదండ్రులతో కావచ్చు మన బాధలు పంచుకుంటాం బంధువులకు కావచ్చు లేకపోతే మన ఇరుగు పొరుగు వారికి కావచ్చు చెప్పుకుంటాం కానీ వాళ్ళు ఏం చేస్తారండి వాళ్ళు ఏం చేస్తారు ఆపద సమయంలో వాళ్ళు ముఖము చాటేస్తారు ఎందుకు వీడు నన్ను ఎక్కడ డబ్బులు అడుగుతాడేమో వీడెక్కడ మా ఇంటికి వస్తాడేమో అని కొంతమంది మొహము చాటేస్తారు అందుకే దేవుడు అంటున్నాడు మనుషుల వైపు కాదు నువ్వు చూడాల్సింది నా వైపు చూడు నన్ను నమ్ముకోమని అంటున్నాడు దేవుడు మనము ఎవరిని నమ్ముకోవాలి యహోవాను నమ్ముకోవాలి యహోవాను ఆశ్రయించాలి యహోవాను ధ్యానించాలి యహో కొరకు మనము ఎదురు చూసే బిడ్డలంగా మనం ఉండాలి ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడని కొన్ని దినాల్లోకి వస్తే మనుషులు వస్తారనుకున్న అవసరం వస్తే మన మన ఇంటికి వస్తారంట ఏదైనా కానీ వాళ్ళకి విలువైన వస్తువు కావాలన్నా లేకపోతే నీతో ఏదైనా పని పడినా కానీ అప్పుడు వస్తారు వెతుక్కుంటూ తర్వాత మళ్ళీ వాళ్ళ మొహం మనకు చూపించరు మన ఇంటి దరిదాపులో కూడా రారు కానీ మనుషుల ప్రేమలో స్వార్థం ఉండొచ్చు కానీ నేను ప్రకటిస్తున్న నా యేసు ప్రేమలో మాత్రము స్వార్థము లేదు అసూయ లేదు కపటము లేదు డంబము లేదు ఎందుకంటే నిన్ను నన్ను అత్యధికముగా ఆయన బహుబలముగా ప్రేమిస్తున్నాడు ప్రేమనే సహోదరి మనుషులు ఎవరైనా ప్రేమిస్తారా ప్రేమించరు అవసరానికి వాడుకొని తర్వాత పక్కన పడేస్తారు వీళ్ళతో నాకేం పనిలే నేను ఎందుకు వెళ్తాను వీళ్ళ దగ్గరికి అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అయిపోతారు కానీ నువ్వు సహవాసం కలిగి ఉంటే దేవునితో నువ్వు వెంబడించే వ్యక్తిగా ఉంటే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే నీ సమస్య దేవునికి చెప్పుకునే వ్యక్తిగా స్త్రీగా పురుషుడుగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను నిరుత్సాహంలో ఉన్న నిన్ను పైకి లేవనెత్తుతాడు ఆపదల్లో ఉన్న నిన్ను పైకి లేవనెత్తుతాడు అప్పుల బాధలతో నిన్ను అనేక మంది దూషించవచ్చు నిన్ను గాయపరచవచ్చు వీడు బ్రతికింతేరా ఈమె బ్రతికితే ఎప్పుడు మారదు ఎంత ప్రార్థనకి వెళ్తున్నా కానీ వీళ్ళు ఎప్పుడు స్థితిలోనే ఉంటారు అని చాలామంది అవమానించవచ్చు నిన్ను ప్రేమైనా సహోదరుడా సహోదరి బాధ పెట్టిన కానీ మా దేవుడు మన దేవుడు మనకు తోడయ్యుండి రక్షిస్తాడండి రక్షిస్తాడు అపాయకరమైన స్థితిలో నుండి కూడా దేవుడు విడిపిస్తాడు అప్పులన్నీ కూడా వేస్తున్నామంలో ఈ రాత్రి దేవుడు తొలగిస్తాడు హలేలుయా హలేలుయా కాబీ మనము నమ్మాలి నమ్మినప్పుడు కార్యాన్ని దేవుని కార్యాన్ని మనము చూడగలుగుతాం నిన్ను కొందరు పైకి నువ్వు పైలో పైకి వది ఎదిగే కొంది మనుషులు చాలామంది గాయపరుస్తూ ఉంటారు నిరుత్సాహపరుస్తూ ఉంటారు ఒంటరితనంలో కూడా దేవుడు నిన్ను ఉంచుతాడు ఎందుకంటే మనుషులు ఉన్నప్పుడు నువ్వు దేవుని విలువ తెలియదు నీకు అప్పుడే నిన్ను ఒంటరిగా దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు అప్పుడేం చేస్తావు నువ్వు ఇక నాకు ఎవరు దిక్కు లేరు నాకు దేవుడేది కానీ నువ్వు అప్పుడు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉంటావు కాబట్టి మనం మనుషులను నమ్ముకోకూడదండి తమ్ముడు సహాయం చేస్తాడు అన్న సహాయం చేస్తాడు చెల్లెళ్ళు సహాయం చేసి తల్లిదండ్రులు సహాయం చేస్తారు బంధువులు ఉన్నారని కానీ వారి ఎవరిని కూడా నమ్మొద్దని దేవుడు చెప్తున్నాడు కానీ ఈ రాత్రికాల సమయంలో మనము ఏ దేవుని వాక్యం వెలుగుగా ఉంది మనం ఎవరిని వెంబడించాలి ఎవరిని ఆరాధించాలంటే ప్రభువుని ఆరాధించాలి ఆయన వాక్యాన్ని గై ఆయన వాక్యాన్ని మనము మన హృదయంలోకి ధ్యానం చేసుకోవాలి ఈ వాక్యం ఎందుకు వచ్చిందా అని మనం ఇంకా మారని క్రియలు మారని పద్ధతులు ఉంటే మనము సరి చేసుకొని దేవుని యొక్క కృపలో దేవుని యొక్క చిత్తంలో మనము వాడబడాలి ఇంకా నువ్వు ఎంతైతే నువ్వు కిందకి కిందే ఉంటావో దేవుడు నిన్ను అంత పైకి నిన్ను లేవనెత్తుతాడు ఆయన పడిపోయిన వారిని లేవనేతకు ఎంతో శక్తిమంతుడై ఉన్నాడు ఈ లైవ్ చూసేవారు ఎవరైనా కావచ్చు నువ్వు ఏదైనా కానీ కోల్పోతున్నావా ఇక నా జీవితం ఇంతే అని నువ్వు బాధపడుతూ ఉన్నావా మనోవేదన చేత నువ్వు నలిగిపోవచ్చునవా నిరాశతో ఉన్నావా దుఃఖంతో ఉన్నావా కానీ దేవుడు అంటున్నాడు నేను నీకు తోడై ఉంటాను ప్రభు తోడై ఉన్నప్పుడు మనకు ఏ అపాయము ఏది సంభవించదు కాబట్టి మనము మన మనస్సు ఎవరి మీద పెట్టాలంటే యహోవా మీద మనము పెట్టాలి మనుషులు నమ్మొద్దు కానీ యహోవాను నమ్మాలి యహోవాను ఆశ్రయించాలి అప్పుడు మనకు ఏది కొదు లేకుండా ఆయన సమృద్ధిగా సహాయం